మైగ్రేన్ తలనొప్పి. ఈ మైగ్రేన్ తలనొప్పి ఈ రోజుల్లో వివిధ కారణాల వల్ల చాలామందిని వేధిస్తూ, పీడిస్తూ, బాధిస్తూ, వివిధ రకాలైనటువంటి ఇబ్బందులకు, ఇక్కట్లకు గురి చేస్తూ మానసికంగా కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉండేటువంటి పరిస్థితి ఈ రోజుల్లో ఈ సమస్య ద్వారా మానవాళికి కలుగుతుంది. ఈ మైగ్రేన్ తలనొప్పి అకస్మాత్తుగా వస్తుంది, అట్లే పగటిపూటనే వస్తూ ఉంటుంది. దీనికి తోడు ఆ తలనొప్పి వచ్చినప్పుడు కళ్ళు మసకలు కమ్మడము, కళ్ళు మిరిమిట్లు కొలిపినట్లు ఉండడము, కాంతిని చూడలేకపోవడము, ఇలాంటి వివిధ రకాలైనటువంటి లక్షణాలతో ఈ మైగ్రేన్ తలనొప్పి వ్యక్తమవుతూ ఉంటుంది. కొంతమందిలో వాంతి వచ్చినట్లుంటుంది, మరికొంతమందిలో వాంతి అవుతూ ఉంటుంది, వాంతి అవుతుంది కూడా. వాంతి అయినప్పుడు ఉపశమనంగా కనిపిస్తుంది. అట్లే పురుషులు స్త్రీలతో నిమిత్తం లేకుండా ఇద్దరికీ ఈ యొక్క సమస్య ఉంటుంది. కానీ చాలా ఎక్కువ భాగం స్త్రీలలోనే ఈ సమస్య కనిపించడం కూడా జరుగుతూ ఉంటుంది. అట్లే ఈ మైగ్రేన్ తలనొప్పి లక్షణాల తీవ్రత కూడా వివిధ రకాలుగా ఉంటుంది. కొంతమందికి ఈ తలనొప్పి ఎప్పుడో ఒకసారి అరుదుగా వస్తే మరికొంతమందిలో తలనొప్పి తరచుగా వస్తూ ఉంటుంది. అంతేకాకుండా వచ్చినప్పుడు కూడా కొంతమందికి గంట లేదా రెండు గంటల సేపు ఉండి తగ్గిపోతే కొంతమందికి కొన్ని గంటల వరకు కూడా అలాగే కొనసాగుతూ చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది. అట్లే కొంతమందికి వారంలో ఒక్కసారి వస్తే మరికొంతమందికి వారంలో రెండు మూడు సార్లు కూడా రావచ్చు. ఈ విధంగా చిత్ర విచిత్రమైనటువంటి లక్షణాలు ఈ మైగ్రేన్ తలనొప్పిలో వ్యక్తం అవుతూ ఉంటాయి. అట్లే ముఖ్యంగా మహిళా మనుల్లో బహిష్టు సమయంలో ఈ సమస్య ఎక్కువ అయ్యేందుకు కూడా అవకాశం ఉంటుంది. అట్లే మానసిక ఒత్తిడి, ఆందోళన, వ్యాకులత, మానసికంగా కుమిలిపోవడం ఇలాంటి సందర్భాలలో కూడా ఈ యొక్క మైగ్రేన్ తలనొప్పి సమస్య మరీ తీవ్ర రూపం దాలుస్తూ కూడా ఉంటుంది. ఇలా వివిధ రకాలైనటువంటి లక్షణాలు వివిధ రకాలైనటువంటి మనుషుల్లో వివిధ రకాలుగా ఉండడం ఈ మైగ్రేన్ తలనొప్పి యొక్క ప్రత్యేకత. అంతేకాకుండా ఇలాంటి ఈ తలనొప్పి వచ్చినప్పుడు మరి వైద్యుల వద్దకు పోయినప్పుడు వాళ్ళు ఇతర తలనొప్పికి సంబంధించినటువంటి అంశాలు ఏమన్నా ఉన్నాయేమన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు స్కానింగ్ కూడా పంపడం జరుగుతుంది. తలకి స్కానింగ్ చేసినప్పుడు అందులో నార్మల్ అనే అంటే రిపోర్టే వస్తూ ఉంటుంది అనమాట. కానీ రిపోర్ట్ అయితే నార్మల్గా ఉంటుంది, కానీ మరి వీళ్ళకు మాత్రం ఈ యొక్క సమస్య చాలా బాధాకరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమందికి ఈ సమస్య వచ్చినప్పుడు విసుగు, కోపము, చిరాకు ఇలాంటివి కూడా ఉంటాయి. కొంతమంది మరి ఏదో శుభకార్యాలు కానీ మరో కార్యక్రమంలోని పాల్గొనే ముందు మరి ఈ సమస్య వచ్చినప్పుడు ఆ కార్యక్రమాల్లో కూడా పాల్గొనలేకపోయి చాలా నిరుత్సాహానికి గురయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇటువంటి తలనొప్పి అంటే మైగ్రేన్ తలనొప్పి లేదా పార్శ్వపు నొప్పి, పార్శ్వపు తలనొప్పి అని పిలువ పిలువబడేటువంటి ఈ తలనొప్పికి సంబంధించి చక్కటి గృహ వైద్య విధానాలు, వంటింటి వైద్య విధానాలు, ఆయుర్వేద వైద్య విధానాలని ప్రకృతి వివిధ రకాలైనటువంటి ఆహార ఔషధాల్లో, మూలిక ఔషధాల్లో, మరి మరి ప్రకృతి సంపదలో కూడా నిక్షిప్తీకరించి మానవాళి సంక్షేమం కోసం, మానవాళి ఆరోగ్య పరిరక్షణ కోసం మనకి ప్రసాదించింది. అందులో ఒక అనుభవపూర్వకమైనటువంటి ఒక వంటింటి వైద్యాన్ని ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నాం, ఈ మైగ్రేన్ అనేటువంటి తలనొప్పి సమస్య తగ్గేందుకు. మరి ఈ వైద్య విధానాల్లో మొదట ఒక వైద్య విధానం చెప్తాను చూడండి. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు రెండే రెండు. స్వచ్ఛమైన నెయ్యి. ఇక్కడ స్వచ్ఛమైన నెయ్యి అంటే ఆవు నెయ్యి సార్ గేదె నెయ్యి అని చెప్పేసి కొంతమందికి సందేహం రావచ్చు. మీకు ఏ స్వచ్ఛమైన నెయ్యి దొరికితే అది వాడుకోండి. గేదె నెయ్యి అయినా పర్వాలేదు, ఆవు నెయ్యి అయినా పర్వాలేదు. ఇప్పుడు నేను గేదె నెయ్యి మీకు చూపించడం జరుగుతుందన్నమాట. చూసారా, ఈ గేదె నెయ్యి ఒక యాభై గ్రాములు తీసుకోండి. అట్లే రెండవది బెల్లం. పాత బెల్లం అయితే మరీ మంచిది. ఈ బెల్లాన్ని కూడా ఒక యాభై గ్రాములు తీసుకొని మెత్తగా దంచేసేయండి. ఈ రెండే చూసారు కదా, నెయ్యి యాభై గ్రాములు, బెల్లం యాభై గ్రాములు. ప పాత బెల్లం దొరికితే చాలా మంచిది. ఈ రెంటిని మెత్తగా కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒక టీ స్పూను, సాయంత్రం పూట మరొక టీ స్పూను, ఈ విధంగా చప్పరించేసి కొద్దిగా నీళ్లు తాగుతూ ఉండండి. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో సేవించడం వల్ల అతి త్వరలోనే ఆ మైగ్రేన్ అనేటువంటి సమస్య నుంచి మనం విముక్తి పొందవచ్చు. అంతేకాకుండా ఈ ఔషధాన్ని కొన్నాళ్ల పాటు ఈ విధంగా వాడడం వల్ల మరలా మరలా ఈ సమస్య పునరావృతం కాకుండా కూడా ఈ బెల్లము అదేవిధంగా నెయ్యిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు మనకి సహకరిస్తూ ఉంటాయి. ఈ ఇది ఒక ఔషధము. రెండవది మరొక ఔషధం కూడా ఉంది. ఇప్పుడు చెప్పబోయేటువంటి ఔషధాన్నైనా వాడుకోవచ్చు, లేదా బెల్లము నెయ్యి కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధాన్నైనా వాడుకోవచ్చు. ఏదో ఒకటి వాడుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు రెండో ఔషధం ఏంటంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు రెండే రెండు. మైగ్రేన్ తలనొప్పి అనేటువంటి సమస్య తగ్గేందుకు మొదటి ఔషధాన్ని తెలుసుకున్నాం కదా. రెండవ ఔషధం అంటే మొదటిదైనా వాడుకోవచ్చు, ఇప్పుడు చెప్పబోయేటువంటి ఏ ఔషధాన్నైనా వాడుకోవచ్చు. ఎవరికి ఎలా వీలైతే అలా వాడుకొని ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. చూసారు కదా, పటిక బెల్లం. ఈ పటిక బెల్లం సంవత్సరం అంతా కూడా మనకి ఔషధ విక్రయశాలలో, పచారీ కొట్లలో, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో, జనరల్ స్టోర్స్లో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది అనమాట. దీన్ని నవ్వుబోతు, మిశ్రి, కలకండ ఇలాంటి వివిధ రకాలైనటువంటి పేర్లతో వివిధ ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. ఈ పటిక బెల్లం ఈ గడ్డల రూపంలో మనకు దొరుకుతుంది, పొడి రూపంలో కూడా దొరుకుతుంది. పొడి చేసుకోవడం కూడా చాలా సులువు. ఈ పటిక బెల్లం పొడి మనం దగ్గర పెట్టుకుండాలి. అట్లే రెండవది ఆవు నెయ్యి. స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కూడా ఈ ఔషధానికి చాలా బాగా ఉపకరిస్తుంది అనమాట. ఈ రెండే ఈ రెండు పదార్థాలను మన దగ్గర ఉంచుకో ఉంచుకుంటే మరి కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధాన్ని మనం వాడుకోవచ్చు. ఎలా వాడుకోవాలంటే, రోజు ఉదయం మోంగడిన తర్వాత పొద్దున్నే పరిగడుపున ఒక అర టీ స్పూను పటిక బెల్లం పొడి, ఒక అర టీ స్పూను స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి, ఈ రెంటిని బాగా కలిపేసి కడుపులోకి సేవించాలి. ఇంతే. రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల కూడా అతి త్వరలోనే పార్శ్వపు నొప్పి లేదా మైగ్రేన్ తలనొప్పి అనేటువంటి సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరికి తరచుగా మరలా మరలా ఈ సమస్య పునరావృతం కాకుండా కూడా ఈ రెండు ఔషధాలు, అంటే మొదట చెప్పినటువంటిది కానీ ఇప్పుడు రెండవసారి చెప్పినటువంటి ఔషధం కానీ రెండు కూడా మనకి సదా దేహంలో ఉంటూ ఆ ఔషధ శక్తులు మనల్ని కాపాడుతూ ఉంటాయి. ఈ మైగ్రేన్ తలనొప్పి లేదా పార్శ్వపు నొప్పి, పార్శ్వపు తలనొప్పి అనేటువంటి సమస్య తగ్గేందుకు అనేక రకాలైనటువంటి ఆయుర్వేద ఔషధాలు కూడా మనకి మహర్షులు ప్రస్తావించి అద్భుతంగా ఫలితాలను కూడా మనం చూడడం జరుగుతూ ఉందన్నమాట. మరి వాటిల్లో ముఖ్యమైనటువంటి ఔషధాలు దశమూలారిష్ట, అదేవిధంగా ద్రాక్షారిష్ట, మాదీఫల రసాయనము, ఇలాంటివన్నీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఉదాహరణకి దశమూలారిష్ట. ఆ దశమూలారిష్ట అనేటువంటి ఔషధము ద్రవ రూపంలో మనకి మార్కెట్లో దొరుకుతుంది. ద్రవ రూపం, లిక్విడ్ రూపంలో ఉంటుంది. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి ఇలాంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు శీఘ్రంగా కలుగుతాయి. ఈ దశమూలారిష్ట అనేటువంటి ఔషధాన్ని మధ్యాహ్నం ఆహారం తర్వాత, రాత్రి ఆహారం తర్వాత పది మిల్లీలీటర్ల ఔషధంలో పది మిల్లీలీటర్ల నీరు చేర్చి క్రమం తప్పకుండా కొన్నాళ్ల పాటు సేవించడం వల్ల మరి ఈ సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అట్లే ద్రాక్షారిష్టను కూడా ఇలాగే వాడుకోవచ్చు అన్నమాట. దశమూలారిష్ట అయినా వాడుకోవచ్చు, ద్రాక్షారిష్ట కూడా వాడుకోవచ్చు. ఏదో ఒకటి వాడితే సరిపోతుంది. దీంతోపాటు మాదీఫల రసాయనం, ఈ ఔషధం కూడా ఈ మైగ్రేన్ తలనొప్పిలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఔషధం కూడా ఆ మైగ్రేన్ తలనొప్పి రాకుండా ఉండేందుకు, వచ్చిన తర్వాత తగ్గేందుకు, భవిష్యత్తులో ఈ సమస్య పునరావృతం కాకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క మాదిఫల రసాయనము, అదేవిధంగా దశమూలారిష్ట, ద్రాక్షారిష్ట ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి అన్నమాట. ఇంతకుముందు చెప్పినటువంటి గృహ వైద్యాలు ఇవన్నీ కూడా ఈ యొక్క మూడు, అంటే నేను చెప్పినటువంటి మూడు రకాలైనటువంటి ఇబ్బందులు కూడా, అంటే ఉన్న సమస్యను తగ్గేందుకు, ఉధృత తగ్గేందుకు, మరలా భవిష్యత్తులో రాకుండా ఉండేందుకు కూడా ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. మరి ఈ మాదిఫల రసాయనం అనేటువంటి ఔషధం కూడా మనకి లిక్విడ్ రూపంలో ద్రవరూప ఔషధం మార్కెట్లో దొరుకుతుందన్నమాట. ఈ యొక్క మాదిఫల రసాయనం అనేటువంటి ద్రవరూప ఔషధాన్ని మధ్యాహ్నం, రాత్రి ఆహారం తర్వాత రెండు చెంచాల మందును చప్పరించాలి. ఇంతే, మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి. ఈ విధంగా వీటిలో ఏదో ఒక ఔషధాన్ని ఆ యొక్క శరీర తత్వాన్ని అనుసరించి, వ్యాధి ఉధృతిని అనుసరించి, ఇతర అనుబంధ లక్షణాలను అనుసరించి వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. మరికొంతమందికి సమస్య మరీ తీవ్రంగా ఉంటే మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క గృహ వైద్యం లేదా వంటింటి వైద్యాన్ని వాడుకుంటూ కూడా ఈ యొక్క ఆయుర్వేద ఔషధాలు కూడా వాడుకోవచ్చు. మరి ఆ తీవ్రంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రెండు వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా వెంటనే మనకు కలిగేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. చూశారు కదా, ఈ కార్యక్రమంలో మైగ్రేన్ తలనొప్పి అనేటువంటి అంశానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. మరొక కార్యక్రమంలో మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.